Praise the lord. ప్రభు పేరిట మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు నాతో ఏం మాట్లాడతాడు, ఆయన ఏం చెప్పబోతున్నాడు, నా ప్రభు నాతో ఏమి సెలవివ్వబోతున్నాడు అని అనుకుంటున్నారా? ప్రభు మీతో మాట్లాడుతున్నమాట. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. వారిలో ఒంటరి అయిన వాడు వాడు వెయ్యి మంది అవుతాడంట. హల్లెలూయా. అంటే పది వందల మంది అవుతాడు. అంటే నాకెవ్వరూ లేరే, నన్నెవ్వరూ ఆదరించటం లేదే, నాకు చాలామంది ఉన్నారనుకున్నాను, ఈ ఆపద సమయంలో నాకెవరూ అండగా లేరే అని నువ్వు అనుకుంటున్నావు కదా. అవును, నీకెవ్వరూ లేకపోవచ్చు, కానీ ప్రభు నీకు తోడున్నాడు. నీవు పడుతున్న ఈ ఒంటరి వేదనలో, నీవు అనుభవిస్తూ ఉన్న ఈ కన్నీటి బాటలో నా ప్రభు నీకు తోడున్నాడు. అందుకని అంటున్నాడు, నీవు నాకు ప్రభువా అని పిలువగానే నేను ఉన్నాను అని మాట్లాడుతున్నాను అంటున్నాడు ప్రభువారు. అవును, నీవు పిలువగానే ప్రభు పలుకుతాడు, నిన్ను పది వందలుగా మారుస్తాడు. అంటే పది వందల మంది జనము, వెయ్యి మంది జనమునకు ఎంత బలం ఉంటుందో దేవుడు నీ ఒక్కని జీవితంలో అంత శక్తిని, అంత గౌరవాన్ని, అంత గొప్పతనాన్ని, అంత ధనమును, అంత శక్తిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. నువ్వు విడువబడవు, నువ్వు సాక్షాత్తు జీవము కలిగిన దేవుని బిడ్డవు. నువ్వు ఒంటరి దానిగా నిన్ను విడిచిపెట్టాడు. వారిలో ఒంటరి అయిన వాడు, ఒక్కదానివేనా, ఒక్కడివేనా, ఎవరు లేరనుకుంటున్నావు అనుకోవద్దు. దేవుడు నీతో ఉన్నాడు. ఈరోజు ఆయన నీతోనే మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడి నిన్ను బలమైన జనముగా మారుస్తాడంట. ఆమేన్. బలమైన జనం దగ్గరికి అనేక మంది పోగుపడతారు. అలాగే రాబో కాలమందు ఈరోజు ఒంటరిగా ఉన్నాను, ఒంటరి కుటుంబము, ఒంటరి ఇల్లు, ఒంటరి వాడను అని నువ్వు అనుకుంటున్నావేమో. నీ చుట్టూ ఉన్న జనులంతా నీ దగ్గరకు వచ్చి సహాయము కోరే అంత గొప్ప స్థాయికి దేవుడు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. ఖచ్చితంగా నడిపించబోతున్నాడు. నీవు నమ్మిన ఎడల నీవు దేవుని మహిమను చూస్తావు. యెహోవా తగిన కాలము నీ కార్యము నెరవేర్చబోతున్నాడు. నీకంటూ ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సమయంలో ఈ కార్యాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడు. నువ్వు దీవించబడబోతున్నావు కదా. నమ్ముతున్నావా? అయితే కన్నులు మూసి ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు స్తోత్రాలు. ప్రభా, ఒంటరి వాళ్ళమని అనుకుంటూ, ఒంటరి దానమని అనుకుంటూ, ఒంటరి కుటుంబం అనుకుంటూ, మేము తక్కువ జనం అనుకుంటూ బ్రతుకుతున్న బిడ్డలందరికీ ప్రభా మీ శక్తిని, మీ బలమును, మీ ఆశీర్వాదమును దయచేయి. ప్రభా, నీవు దీవించడానికి సిద్ధంగా ఉన్నావు ప్రభా. నాయన, నీ ఆశీర్వాదం పొందుకొని పిల్లలు కృపలో వర్ధిల్లునట్లు సహాయం చేయమని ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రములు తెలియజేస్తున్నాను. చేతుల్లో ఉన్న నీళ్లను, నూనెను, ద్రాక్షరసమును నీ బిడ్డలు త్రాగినప్పుడు, వ్రాసుకున్నప్పుడు, సిలువ ముద్ర వేసుకున్నప్పుడు అద్భుత కార్యాలు చేయమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దయగల దేవుడు మీకు ఈరోజు తోడై ఉండి గొప్ప చెయ్యునుగాక.
ఆ కార్యము ఈరోజే ఆయన ప్రారంభించును గాక. Praise the Lord.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. గుంటూరులో జూన్ పదహారవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. తాడేపల్లిగూడెంలో జూన్ పదిహేడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూన్ పద్దెనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. డోన్లో జూన్ పంతొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, బస్టాండ్ దగ్గర, డోన్. పాలకొల్లులో జూన్ ఇరవైవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూన్ ఇరవై ఒకటవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. మాచర్లలో జూన్ ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీసు ప్రక్కన, మాచర్ల. అనంతపురంలో జూన్ ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram. పెద్ద డోర్నాలలో జూన్ ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల. రేపల్లెలో జూన్ ఇరవై ఎనిమిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. వినుకొండలో జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
నా పేరు తబిత. నాకు వివాహమై ఏడు సంవత్సరాలు అయిందండి. ఒక ఆంటీ ఇక్కడికి వచ్చేవారంటండి. ఆవిడ అక్టోబర్ నెలలోని నాకు ఒక అంజూర పండు ఇచ్చి తైలం ఇచ్చి, అమ్మ నువ్వు ఒకసారి ఇది తినేసి ఒక నెల అదే చర్చికి రా అమ్మ, చాలా అద్భుతాలు జరుగుతున్నాయని ఆంటీ చెప్పారండి. అక్టోబర్ నెలలో ఇచ్చారు ఆంటీ. నవంబర్ నెలలో నేను ఇక్కడికి రావడం జరిగిందండి. ఫస్ట్ టైము రాగానే అమ్మగారు ప్రేయర్ చేశారండి, కడుపు మీద చెయ్యి ఉంచి. తర్వాత ఆ రోజే నేను తీర్మానం తీసుకున్నాను, టీవీ స్పాన్సర్ చేయాలని. నవంబర్ నెలలో స్పా తీర్మానం తీసుకున్నానండి. డిసెంబర్ నెలలో నేను స్పాన్సర్ చేశాను. ఆ రెండే రెండు సార్లు వచ్చానండి. మళ్ళీ ఇది మూడోసారి నవంబర్ డిస్ నవంబర్ డిసెంబర్ జనవరి ఫిబ్రవరి మార్చ్ అండి. ఇప్పుడు నాకు ఐదో నెల ప్రెగ్నెన్సీ అండి. దేవుడు నా జీవితంలో చాలా అద్భుతం చేశాడు. అంతేకాదు, నేను ఒకదానికే వచ్చానండి. గర్భఫలం కావాలని దేవుడు నేను కోరుకున్నాను. కానీ నాకు యాభై నాలుగు లక్షల విలువ చేసే స్థలాన్ని, గృహాన్ని కూడా దేవుడు నాకు ఇచ్చాడండి. నేను ఒకదానికి వస్తే కోసం వస్తే దేవుడు నాకు రెండు అద్భుతాలు చేశాడండి. చాలా శక్తి ఉంది. అయ్యగారితో ప్రార్థన చేయించుకున్నాను. స్పాన్సర్ చేయడం వల్ల చాలా మేలు పొందుకున్నాను. నేనైతే డిసెంబర్లో చేశాను స్పాన్సర్, వెంటనే జవాబు ఇచ్చాడండి దేవుడు. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించిన.